లోక్సభలో, ఈరోజు రాజ్యసభలో రాష్ట్రపతి ప్రసంగం మీద, ధన్యవాదాల ప్రసంగం మీద వారు చేసినటువంటి ప్రసంగం కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ పార్టీ పుట్టుకతోనే ఏ రకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లు వ్యతిరేకించిందో ప్రధానమంత్రి నెహ్రూ నుంచి మొదలుకొని ఇప్పుడు రాహుల్ గాంధీ వరకు కూడా స్వయంగా ప్రధానమంత్రిగా నెహ్రూ గారు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పిస్తే ప్రతిభ ఏ రకంగా కనుమరుగవుతుందని, మరి ముఖ్యంగా ఉద్యోగాల రిజర్వేషన్ ఇచ్చినట్టయితే మరి పూర్తిగా ఆ యొక్క పాలనలో ఏ రకంగా మరి మసకబారుతుందో అనే విషయాన్ని వారు బాహాటంగా వారు చెప్పడమే కాకుండా ఆనాడు ప్రధానమంత్రి హోదాలో రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఉత్తరాలు రాసి ఈ యొక్క రిజర్వేషన్లను మనం కనుక ప్రోత్సహించినట్లయితే దేశం పూర్తిగా మరి ప్రతిభ కనుమరుగవుతుందని, ఆ రకంగా వారు చేసినటువంటి వ్యాఖ్యలు, రాసిన ఉత్తరాలు ప్రధానమంత్రి వాళ్ళ ఉభయ సభల్లో బయట పెట్టడము ఇవాళ మరి కాంగ్రెస్ సభ్యులు ఏ రకంగా ఇవాళ నోరు మెదపకుండా ఉన్నారు. అంతేకాదు, రాజీవ్ గాంధీ గారు కూడా మండల కమిషన్ బీపీ సింగ్ హామీలో మరి బీసీలకు రిజర్వేషన్ల అంశం వచ్చినప్పుడు వారు కూడా ఏ రకంగా అడ్డుకున్నారో ఇది వాళ్ళ వాస్తవాలన్నీ కూడా వెలుగు చూడడం. అంతేకాదు, నెహ్రూ గారు మొదటి నుంచి కూడా అంబేద్కర్ గారిని ఏ రకంగా అవమానపరిచారు, అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు ఎన్నికల్లో ఏ రకంగా ఓడించింది, అదే రకంగా అంబేద్కర్ గారికి కూడా భారత రత్న ఇవ్వకుండా ఏ రకంగా మరి అవమానపరిచిందో ఇవన్నీ ఉదంతాలు స్వయంగా ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సభలో ప్రకటించడం అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. కాంగ్రెస్ నాయకులకు ఇవాళ పూర్తిగా సేవ చచ్చట్టుగా వాస్తవాలు వెలుగు రావడంతో వారి కాంగ్రెస్ యొక్క చరిత్ర బయటికి రావడం. అంతేకాకుండా మరి మండల కమిషన్లు రిజర్వేషన్లు కూడా ఓబీసీకి ఏ రకంగా వ్యతిరేకించారో నెహ్రూ గారు కూడా ఓబీసీల యొక్క రిజర్వేషన్ల కోసమని వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం మొదట పంతొమ్మిది వందల యాభైలోనే కాకా కలేకర్ ఏర్పాటు చేస్తే దానిని కూడా సభలో చర్చ పెట్టకుండా ఏ రకంగా మరి బుట్టదాఖలు చేసిండో, బీసీలు అవమానపరిచిండో ఈ ఉదంతాలన్నీ కూడా వెలుగులోకి తీసుకొచ్చారు.
అంతేకాకుండా ఇవాళ మోదీ గారు మరి ఈ పది సంవత్సరాల కాలంలో ఎస్సీ ఎస్టీలకు చేసినటువంటి మరి రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు లేదా ప్రభుత్వంలో భాగస్వాములు చేయడం ఇవన్నీ కూడా అంకెలతో చెప్పడం వల్ల కాంగ్రెస్కి ఇవాళ మరి ఏ రకంగా ఇవాళ సామాజిక న్యాయం పేరు మీద ఈరోజు ఓట్లు దండుకుంటుందో ఎస్సీ ఎస్టీల బీసీలని వాస్తవ విషయాలు వెలుగు రకంలో మరి ఇవాళ పేను కుట్టినటువంటిగా మరి కాంగ్రెస్ మరి ఎంపీలు వివరించారు. కాబట్టి ఈ చరిత్ర అంతేకాదు, పది సంవత్సరాలు యూపీఏ పాలనతో ఈ పది సంవత్సరాలు ఎన్డీఏ పాలన జరిగిన అభివృద్ధి, పేదల సంక్షేమ పథకాలు ఏ రకంగా చివరి వ్యక్తికి చేరినాయో, అంతేకాకుండా ప్రభుత్వ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఈరోజు ఏదైతే దుష్ప్రచారం చేశారో, విష ప్రచారం చేశారో, ప్రభుత్వ సంస్థలన్నీ కూడా మూతపడుతున్నాయి, వాటి నష్టాలు ఊబిలోకి పెట్టారని బిఎస్ఎన్ఎల్ కానీ, ఎంటీఎన్ఎల్ కానీ, ఇవాళ ఎల్ఐసి కానివ్వండి, ఎయిర్ ఇండియా కానీ ఏ రకంగా లాభాల బాటలో దూసుకుపోతున్నాయో, ఏ రకంగా ఈ పది సంవత్సరాల్లో వాళ్ళు మెరుగుపరిచారో ఇవన్నీ కూడా అంకెల వివరాలతో చెప్పడం. అదే రకంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన పిల్లలకు ఇవాళ ఉన్నత విద్యలో కేంద్ర విద్యాసంస్థలు రిజర్వేషన్ కల్పించి వాళ్ళ యొక్క ఉన్నత విద్యలో వారి యొక్క శాతం ఏ రకంగా చదువుల కోసం పెరిగిందో ఇవన్నీ చెప్పడం చూస్తూ ఉంటే మరి గత మన్మోహన్ సింగ్ ప్రభుత్వం పది సంవత్సరాల్లో పాలసీ పారాలైసిస్ లేదా ఆ రోజు జరిగిన అవినీతి బాగోతాలు, కుంభకోణాలు అవన్నీ కూడా వెలుగులోకి రావడం వల్ల ఇవాళ దేశ ప్రజలు కూడా ఇవాళ స్పష్టమైపోయింది ఏ రకంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నోరు నుంచి మొదలుకుంటే ఈ యొక్క సామాజిక న్యాయం పేరు మీద ఒక కుటుంబం కోసమే ఆ వంశపారంపర్య రాజకీయాలు నడిపినటువంటి ఆ కాంగ్రెస్ చరిత్ర, ఈ కాంగ్రెస్ నాయకులంతా కూడా వాళ్ళ కుటుంబం కోసమే పనిచేస్తున్నారు తప్పితే అంబేద్కర్ లాంటి కానీ మహనీయులను అవమానపరచరు ఇవాళ. అందుకనే ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇవాళ ఏదైతే అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన నాయి సమాజం, ఏదైతే మంగళ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి మరి జననాయకగా ఉన్నటువంటి కర్పూరి ఠాకూర్ గారికి భారత్ రత్న ఇవ్వడము ఇవాళ అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తుంది. అందుకని అసలు సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్న పార్టీ మోదీ, భారతీయ జనతా పార్టీ నాయకుడు మోదీ అని చెప్పి విశ్వసిస్తున్నారు. కాబట్టి రాబో రోజుల్లో ప్రజలు ఖచ్చితంగా జరగబోయే ఎన్నికల్లో మరి బుద్ధి చెప్తారని, ఇవాళ మన రాష్ట్రంలో కూడా తెలంగాణలో కూడా బీసీల పట్ల ముసలి కన్నీరు కారుస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మీరు రిజర్వేషన్లు అడ్డుకున్నారో ముందు వారికి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత. ఇవాళ నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్లకు ఇస్తామని చెప్తున్నారు. ఇవాళ కుల గణన గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ కుల గణన కర్ణాటకలో సిద్ధరామయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేసిన కులగణన వందల కోట్లు ఖర్చు పెట్టి ఎందుకు ఇవాళ మీరు దాన్ని బహిర్గతం చేయలేదు, ఎందుకు పబ్లిష్ చేయలేదు? అదే రకంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి కూడా చివరిగా జరిగిన కులగణన యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు చేయలేనిది కేవలం ఓట్ల కోసం కులం పేరు మీద, మతం పేరు మీద, భాష పేరు మీద, ప్రాంత పేరు మీద ప్రజలు విడదీసి రాజకీయాలు చేసేటువంటి ఈ కుట్ర రాజకీయాలు తప్పితే కొత్తగా ఇప్పుడు తెర మీద దక్షిణ ఉత్తరమైనటువంటి విభజన రాజకీయాలు పాల్పడుతూ ఉన్నారు విషయాన్ని కూడా మోదీ గారు ప్రస్తావించారు. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి, ఆ కాంగ్రెస్ పార్టీని సమర్థించేటువంటి మిగతా పార్టీలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని, ప్రజలు ఊహించిన దానికంటే కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి మద్దతు రేపు ఎన్నికలు దొరుకుతుందని, మూడోసారి మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం. మరి ఆ మూడవ అతిపెద్ద ఆర్థిక మరి దేశంగా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ముందుకు పోతుందని, అది మోడీ గ్యారెంటీ అని చెప్పి కూడా వారు స్పష్టం చేయడం జరిగింది.
సార్, టీడీపీతో పొత్తులు ఉండబోతున్నాయా? చంద్రబాబు ఢిల్లీ పర్యటన, దీనికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్?
ఇంకా అటువంటి సమాచారం అయితే రాలేదమ్మా, అటువంటి చర్చలు ఇంకా మా స్థాయి వరకు రాలేదు. బహుశా వస్తున్నాడేమో కాస్త తెలియదు, ఏదైనా ఉంటే తప్పకుండా మీకు తెలియదు.
బీఆర్ఎస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు చాలా మంది కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. మీ పార్టీ వైపు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
బీఆర్ఎస్ కథ ముగిసింది. బీఆర్ఎస్ ఇవాళ బతికి బట్టకలేని పరిస్థితి వాళ్ళ ఆంధ్ర తెలంగాణలో ఉన్నది. బీఆర్ఎస్ మరి పక్క చూపులు చూస్తున్నది. చాలా మంది కూడా ఇవాళ మాతో సంప్రదిస్తూ ఉన్నారు. అందులో మరి ఇవాళ నిజాయితీగా ఉండి మోదీ గారి పరిపాలన నచ్చి పార్టీలో చేద్దామని ముందుకు వచ్చే వాళ్ళకు తప్పకుండా స్వాగతిస్తాం. కాబట్టి బీఆర్ఎస్ కథ ముగిసిందే, తెలంగాణలో భవిష్యత్తు బీజేపీదే. ఉచితాల పేరు మీద, గ్యారంటీల పేరు మీద కాంగ్రెస్ పార్టీ అయితే ప్రజలు మోసం చేసిందో, కర్ణాటకలో ఇవాళ తేటతెల్లమైంది, హిమాచల్లో కూడా తేటతెల్లమైంది. రేపు తెలంగాణలో కూడా కొద్ది రోజుల్లోనే వారి నిజ స్వరూపం కూడా మరి బయటపడుతుంది.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనని కాంగ్రెస్ ఒకటే ప్రచారం చేస్తుంది, మీరేమంటారు?
వారు ఎన్ని రకాలుగా ప్రజలు ప్రచారం చేసినా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏ రకంగా కలిసి పనిచేశారో, కలిసి పనిచేస్తున్నారో ప్రజలు గమనించారు. ఖచ్చితంగా త్వరలోనే వాస్తవాలు బయటకు వస్తాయి. కాంగ్రెస్కు వచ్చే ఎన్నికల పరాభవం తప్పదు.
ఎప్పుడు ఈ పార్లమెంటు అభ్యర్థులను ప్రకటిస్తారు? మీ సమావేశం ఎప్పుడు ఉండబోతుంది?
త్వరలోనే ఒక వారం రోజుల్లోనే పార్లమెంటు బోర్డు సమావేశం జరుగుతుంది. ఆ మొదటి విడతలో తెలంగాణకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా కొంతమంది ఖచ్చితంగా వారిని గుర్తించడం జరుగుతుంది.